ఏంటి 20 లక్షలు తెచ్చారా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. తెచ్చాను అని చెప్పేసి తన దగ్గర ఉన్న బ్యాగ్ని అయితే ఓపెన్ చేసి నగలు డబ్బులు అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక పదే పదే మా ఆయన నగల డిజైన్స్ నేను లీక్ చేశానని బ్లాక్మెయిల్ చేస్తే బాగోదు, ఇదే లాస్ట్ అని చెప్పేసి సీరియస్గా అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే వాళ్ళ ఆయన ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్, ఈసారి కానీ వార్నింగ్ ఇస్తే మాత్రం అస్సలు ఊరుకునేదే లేదు, మా ఆయనకి ఈ విషయం తెలియకుండా ఉండడానికి నేను ఇదంతా కష్టపడుతున్నాను అని చెప్పేసి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా విసిరేసి వెళ్ళిపోయేసరికి వెనక్కి ఒకసారిగా చూస్తూ ఉంటుంది. వాళ్ళ ఆయన ఉంటాడు. అలా అలా వాళ్ళ ఆయన వెనక్కి ఉండడం చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళ ఆయన అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి ఇదంతా చేసింది నువ్వేనా, నన్ను అందరి దగ్గర షేమ్ చేసింది నువ్వేనా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుని ఇక తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి వాళ్ళ ఆవిడ చాలా భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక చంద్రకళ అయితే శ్యామలతో, పిన్ని నిజంగా ఇలా జరుగుతుందని అనుకోలేదు, మీ కారణంగానే ఆయన నాకు దగ్గర అయ్యారు, నాతో ఈ పూజకి కూర్చున్నారు అని అనేసరికి, కూతురు కష్టాల్లో ఉంటే తల్లి ఊరుకుంటుందా, మీ ఇద్దరిని కలిపే బాధ్యత నాది, మీ ఇద్దరిని ఒకటి చేసే బాధ్యత నాది, నువ్వేం కంగారు పడకు, కూతుర్ని అల్లుడిని కలిపే బాధ్యత ఏ తల్లికైనా ఉంటుంది, ఖచ్చితంగా నేను అది చేసే తీరుతాను అని అంటూ ఉంటుంది శ్యామల. Thank you పిన్ని అని చెప్పేసి హగ్ చేసి ఏడుస్తూ ఉంటుంది చంద్రకళ.